నమస్తే. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాయిదా పడ్డ అసెంబ్లీలో నేటితో మళ్ళీ మొదలైనాయి. సో గతంలో మనం చూసినాం, మొదటి రోజే అసెంబ్లీలో ఇక ఒకరంటే ఒకరు విరుచుకుపడ్డటువంటి పరిస్థితి. ఇక నిన్న మొన్న చూస్తూ ఉన్నాము, సోషల్ మీడియా వేదిక కూడా congress vs brs నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య సోషల్ మీడియా వేదికగా ఒక రకమైనటువంటి మాటల యుద్ధం నడుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఇక మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఇప్పటికే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. శ్వేతపత్రాలు అనేది కేవలం అధికార పార్టీ ఒక డ్రామా క్రియేట్ చేస్తుంది, అమలు కాని హామీలనిచ్చి వాటి కోసం ఈ శ్వేతపత్రాలను ఒక డ్రామాను క్రియేట్ చేస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున కామెంట్ చేస్తున్నారు. మరోవైపు ఇక కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు సంబంధించినటువంటి ఒక ఫేక్ వీడియోను కూడా షేర్ చేసి కేటీఆర్ కొంత విమర్శలకు తావునిచ్చినటువంటి సందర్భాన్ని కనిపిస్తుంది. సో మాట్లాడదాం ఇదే అంశం మీద. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి sama ram mohan reddy గారు ఉన్నారు. సో ram mohan reddy గారు, ఎక్కడ డిబేట్లో చూసినా కూడా అధికార పక్షాన అధికార పార్టీ తరఫున మీరైతే ప్రతిపక్ష నేతల మీద విరుచుకుపడుతున్నారు. సో ఏం సమాధానం చెప్తారు? ఇప్పటికే సిద్ధరామయ్యకు సంబంధించినటువంటి ఒక పోస్ట్ను అయితే కేటీఆర్ గారు షేర్ చేసిరు, దాని మీద విమర్శలు వస్తున్నాయి. ఏం చెప్తారు దాని గురించి?
విమర్శలు కాదు, దొంగ లెక్క దొరికిపోయింది కాబట్టి తప్పుడు సమాచారాలు, ఫేక్ న్యూస్, మార్ఫుడ్ వీడియోసు, లేకపోతే ఇంకేమైనా కూడా ప్రజల్ని పక్కదారి పట్టించేటటువంటి వీరి యొక్క నైజం 10 సంవత్సరాల నుంచి చేసింది. ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా కూడా బుద్ధి వస్తలేదు వీళ్ళకి. ఒక అబద్ధం అని చెప్పి తెలిసినటువంటిది పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు అననటువంటి మాటల్ని డీప్ ఫేక్ అంటాం టెక్నాలజీ రోజు అది. దాన్ని పెట్టి వీడియోలు పెట్టే చూసిరా కాంగ్రెస్ పార్టీ ఎట్లుందని చెప్పి తెలంగాణ ప్రజల్ని మళ్ళీ కూడా మోసం చేయడానికే తయారయ్యారు అంటే వీళ్ళకి బుద్ధి రావాలని చెప్పి ఫస్ట్ దేవుణ్ణి కోరుకుందాం.
అంటే ఎవరు డీఫేక్ వీడియోలు క్రియేట్ చేశారంటారు?
ఇప్పుడు అది వీళ్ళు అనేటటువంటిది ఏంటిది అని అంటే ఎవరో బీజేపీ వాళ్ళు క్రియేట్ చేసినటువంటి దాన్ని మా యొక్క నాయకుడు షేర్ చేసిండని నిన్న మాతోటి డిబేట్లలో కూర్చొని మాట్లాడుతారు. మా నాయకుడు తయారు చేయలే, మేము ఓన్లీ దాన్ని వచ్చినటువంటి దాన్నే పెట్టినామనంటే నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు లెక్క ఉంటున్నటువంటి వ్యక్తివి, మొన్నటిదాకా ఇంచుమించు డిఫాక్టో ముఖ్యమంత్రి లెక్క వ్యవహరించినటువంటి వ్యక్తివి, నిజమేందో అబద్ధమేందో తెలుసుకోకుండా నువ్వు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుందా? నీ కింద అట్లాంటి వ్యవస్థ లేదా? ఖచ్చితంగా ఉంది. ఏది నిజం ఏది అబద్ధం అనేటటువంటి తెలుసుకొని పెట్టేటటువంటి వ్యవస్థ ఉంది. ఆ బాధ్యత నీ మీద ఉంది మా అన్నిటికంటే ముంగట. కానీ తప్పుడు ఎందుకు పెడతాడు అని అంటే తప్పుడు సమాచారాలు పెట్టుడు నాకు అలవాటు కాబట్టి. గతంలో కూడా మీకు గుర్తుందా, ఫాక్స్కాన్కి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆ రోజు కూడా ఏమన్నాడు, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే IT కంపెనీలు మొత్తం తెలంగాణకి నుంచి కర్ణాటకకి వెళ్ళిపోతాయి, చూసిరా ముఖ్యమంత్రి లెక్క ఎవరైతారో తెలియదు కానీ డీకే శివకుమార్ గారు కర్ణాటక ప్రభుత్వాన్ని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కంపెనీలు వెళ్ళిపోతాయనే ఒక భయాందోళనమైనటువంటి వాతావరణం చేయడానికి ఆయన ఒక ఫేక్ లెటర్, అది కూడా ఫేక్ లెటర్ చాలా స్పష్టంగా మేము చెప్పినాం.
ఒక లేఖ కూడా మనం చూసినాం. అవును,
అయితే ఆయన తర్వాత ఇంటర్వ్యూలలో కూడా అడిగారు, మీరు ఈ స్థాయిలో ఉండి ప్రభుత్వంలో ఉండి ప్రజలను మోసం చేయడానికే కాకపోతే ఒక ఫేక్ లెటర్ని మీరు మీ అఫీషియల్ హ్యాండిల్లో ఎందుకు పోస్ట్ చేసారంటే అవును అది ఫేక్ అని నాకు తెలియదు అని అంటాడు. ఎవడన్నా అన్నాడా లేదా? మరి నిజమా అబద్ధమా మీరు తెలుసుకోకుండా అంటే ఏమో నేను చూసుకోలేదు అన్నాడు. చూసుకున్నప్పుడు డైరెక్ట్ ఫాక్స్కాన్కి సంబంధించినటువంటి మరి ఆ చైర్మన్ ఉంటే ఆయనకే ఫోన్ చేసి అడగొచ్చు కదా, ఏంది మీకు ఎవరైనా కాల్ చేసిరా అక్కడ రమ్మన్నారా అని. ఇదే ఇంటర్వ్యూలలో కూడా అడిగారు, ఎన్నికల కంటే ముంగట ఇంటర్వ్యూలలో కూడా అడిగారు. సో ఇట్లా మేము ఏం చెప్పినా నమ్మేసేస్తారు, అబద్ధం చెప్పుడు అలవాటు అయిపోయింది శ్రీశైలం గారు. మీరు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ ప్రజలకు మనం ఏం చెప్పినా కూడా నమ్మేసేస్తారు. మనం అధికారంలో ఉన్నాం, మనం ఏం చెప్పినా నడిచిపోతుంది, అధికారులు మనం చెప్పినట్టు వింటారు అనే ఒక ట్రాన్స్ ఏదైతే నడుస్తుందో వీళ్ళకి అది ఇంకా దిగలే. ఆ మదం అని అంటాం తెలంగాణలో, ఆ మదం ఏదైతే అధికారంతో వచ్చిందో అది ఇంకా దిగలే. దాంతో ఈరోజు మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి మరి ప్రతిపక్షంలో కూర్చోబెట్టినప్పటికి కూడా బాధ్యతగా నువ్వు వ్యవహరించకపోతే ఈసారి ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా బయటకు పంపిస్తారు.
ఇప్పుడు మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్లు ఏవైతున్నాయో అవి కుంగిన పరిస్థితి. సో ఎన్నికల్లో, గత ఎన్నికల భాగంగా అక్కడ ప్రజల్లోకి పోయినప్పుడు కూడా వీళ్ళు చెప్పారు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు, సో ఖచ్చితంగా ఆ సంస్థ ఏదైతే ఎల్ఎన్టీ ఉందో వాళ్ళే పునరుద్ధరణ చేస్తారు, పునర్నిర్మాణం చేస్తారు, పూర్తి బాధ్యత వాళ్ళే అంటున్నారు. ఇప్పుడేమో ఎల్ఎన్టీ కంపెనీ మాకు సంబంధం లేదు, మా గడువు కూడా ముగిసి చాలా రోజులు అయిందంటేమో వీళ్ళు చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు?
ఇది ఇంకొక తప్పుదారి పట్టించేటటువంటి వ్యవహారం. ఎన్నికల కంటే ముంగట మేడిగడ్డ కుంగింది అంటే కాళేశ్వరం మొత్తం పనికి రాకుండా పోయిందని చెప్పి కేంద్రం నివేదిక ఇచ్చింది. ఎందుకంటే కన్స్ట్రక్షన్లో నిర్మాణ లోపాలు ఉన్నాయి. కేవలం మేడిగడ్డ మాత్రమే కాదు, సుందిల్ల, అన్నారం దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. రేపొద్దు నువ్వు ఎప్పటికి కూడా నిలబడేటటువంటిది కాదని చెప్పి కేంద్రం ఇచ్చిన నివేదిక. అయితే ఈ నష్టం ఎవరి ద్వారా జరిగింది? ప్రభుత్వంలో ఉండి పాలన చేస్తున్నటువంటి వీళ్ళు, వీళ్ళ మెదడు రక్తాలను అన్ని కలగలిపి కట్టినటువంటి ప్రాజెక్ట్ అని వాళ్ళే చెప్పారు. ఇట్లాంటిది మరి మునిగిపోయింది, పనికి రాకుండా పోయింది అనేటటువంటి నిజం బయటకు వచ్చేసరికల్లా ఏమన్నారు? ఎల్ఎన్టీ బాధ్యతనే ఎల్ఎన్టీఏ మేము కడతామని చెప్పి అన్నదని చెప్పి ఒక తప్పుడు సమాచారాన్ని ఒక ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి అధికారి చెప్పిన దాన్ని లెక్క చిత్రీకరించి ప్రజలకు చెప్పారు ఎన్నికల కంటే ముంగట. కానీ వాస్తవం ఏంటిది? ఎల్ఎన్టీ నిన్న చెప్పింది అసలు ఆ అధికారికి మా సంస్థకి సంబంధమే లేదు, ఆయన మా బోర్డు మీటింగ్లో మేము తీసుకున్నటువంటి నిర్ణయాలతో మాట్లాడినోడే కాదు అంటే ఇది ఎవరు చెప్పించి ఉండాలి జనాలని? ఇది చూసిరా, ఇందాక ఒకటి చెప్పిన, ఫస్ట్ లెటర్ the ఫాక్స్కాన్కి సంబంధించినటువంటి IT కంపెనీలకు చెప్పిన, తర్వాత నిన్న సిద్ధరామయ్య గారికి సంబంధించినటువంటి చెప్పిన, కర్ణాటకలో కరెంటు కష్టాలు చెప్పిన, ఏ అంశాలను తీసుకున్నా అసలు కర్ణాటక మీద బురద జల్లుతేనే కర్ణాటకలో ఫెయిల్ అయిందని చెప్తేనే ఈడ కూడా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోతుంది అని చెప్పి 3 గంటలే కరెంట్ ఇస్తారు, కారు చీకట్లు వచ్చేసేస్తాయి, రైతులు మొత్తం విలవిల్లాడిపోతారు, అరే మన బతుకులు అంధకారం అయిపోతాయి, అంతకంటే ముందేమో ఆకులు కట్టుకొని తిరిగిరు, ఇలా వచ్చినాకనే బట్టలు వేసుకున్నట్టుగా బిల్డప్ కొట్టి మాట్లాడారు కదా. తెలంగాణ ప్రజలు వివేకవంతులు, అలాగే నిజమేందో అబద్ధమేందో గ్రహించేటటువంటి శక్తి నీయాసంటోనికే నేర్పినోళ్ళు. కానీ మీయాసంటోళ్ళు ఏం చేశారంటే అధికారం వచ్చింది కదా అని చెప్పి దాని దుర్వినియోగం అంటే పక్కదారి మిమ్మల్ని మీరు స్వలాభం చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు తప్ప ప్రజలకు మేలు చేసేటటువంటి పని మీరు చేయలేదు. బూటకపు మాటలు, బూటకపు హామీలు, ఎంతసేపు ప్రజలని మోసం చేసేటటువంటి మీ యొక్క పరిపాలనని ఈరోజు ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం ఒక చొంపపెట్టుగా మీరు తీసుకోవాలి. ఇప్పటికి కూడా మీ యొక్క నైజం గిట్ట మారకపోతే రానున్నటువంటి దాంట్లో ప్రజాస్వామ్యమే మీకు బుద్ధి చెప్తుంది.